నమస్కారం, నా పేరు ప్రభాకర్ ప్రసాద్. కదిరిలో ప్రభుత్వ బాలుర హై స్కూల్ పక్క ఉన్నటువంటి భూమిపై వచ్చినటువంటి సాక్షిలో వచ్చినటువంటి కథనంపై నిన్నటి దినం విలేకరుల సమావేశంలో సవివర వివరణ ఇచ్చాను. అయినప్పటికీ ఈరోజు తిరిగి సాక్షి పత్రికలో వైఎస్ఆర్సిపి కదిరి బాధ్యుడు మక్బుల్ గారు ఒక ప్రకటన విడుదల చేశారు. అది మైనార్టీల భూమి, ఎవరూ కొనద్దండి అంటూ. మైనార్టీల భూమి అని చెప్పడానికి తగిన సాక్ష్యాధారాలు ఏమీ లేకుండా ఆయన ఈ యొక్క ప్రకటన చేశారు. ఆ భూమిని 1915లో డాక్యుమెంట్ నంబర్ 1584 ద్వారా ఫక్రుద్దీన్ ఖాన్ అనే వ్యక్తి నుండి మా ముత్తాత కనోజీ సీతారామయ్య కొనుగోలు చేశారు. ఈ విషయం పదే పదే చెబుతున్నప్పటికీ దాన్ని మసిపూసి మారేడుకాయ చేస్తూ వీరు అది మైనార్టీల భూమి అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కేవలం రాజకీయ ఉద్దేశాలను మనసులో పెట్టుకొని సామాన్యులైనటువంటి ప్రజల ఆస్తులపై ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తూ ప్రయోజనం పొందాలని చూడడం ఎంతో దురదృష్టకరం. అది పార్టీలకు కానీ, వ్యక్తులకు కానీ, సమూహాలకు కానీ, సంఘాలకు కానీ సరైన పద్ధతి కాదని మనవి చేసుకుంటున్నా. అంతేకాకుండా బాధితులకు అండగా ఉంటాము అంటూ మక్బూల్ గారు ప్రకటించారు. ఇక్కడ బాధితులు ఎవరు అనే విషయాన్ని ఆయన తన యొక్క ప్రకటనలో ఎక్కడా పేర్కొనలేదు. ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి మేము బాధితులమా, లేకపోతే ఇంకెవరు బాధితులు ఇక్కడ స్పష్టంగా ఆయన పేర్కొనలేదు. అయినా బాధితులకు అండగా ఉంటాము అని చెప్పి ప్రకటించడం హర్షణీయమే, కానీ బాధితులను గుర్తించడంలో వైఫల్యాన్ని మాత్రం క్షమించరానిది. అంతేకాదు, ఆ భూమి ప్రైవేట్ వ్యక్తులు కొనుగోలు చేసినప్పుడు ప్రైవేట్ ఆస్తులను ప్రైవేట్ వ్యక్తులు అమ్ముకోవడానికి అర్హత ఉండదా? మీరు వ్యాపారాలు చేస్తున్నారు, మీకు వ్యాపారం విషయాలు తెలుసు.
తమ యొక్క సొంత ఆస్తులను కానీ, తమ సొంత వ్యాపారాలను కానీ ప్రతి ఒక్కరూ నిర్వహించుకోవచ్చు. మేము కొన్నటువంటి భూమిని అదే పనిగా ఒక వర్గానికి అంటగడుతూ ప్రచారం చేయడం అది ఎంతవరకు సమంజసమో ప్రజలు ఆలోచించుకోవాలి. అది మైనార్టీల భూమి అంటూ పదే పదే చేస్తున్నటువంటి ఆరోపణలు ఏమాత్రం సమంజసం కాదు. అది మేము మా ముత్తాత గారు 1915లో డాక్యుమెంట్ నంబర్ 1584 ద్వారా కొన్నారు. ఇది కదిరి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్టర్ కూడా అయ్యింది. ఈ విషయాన్ని పదే పదే చెబుతున్నప్పటికీ, ఈ విధంగా పదే పదే ఈ విషయాన్ని నొక్కి చెబుతున్నప్పటికీ ఆ విషయాలను మీరు ఓవర్లుక్ చేస్తూ మరీ మాపై నిందలు వేయడానికే కంకణం కట్టుకొని ప్రకటనలు చేస్తున్నారు. ఈ విధానం చూస్తుంటే కేవలం కక్ష సాధింపులు సాధించడానికి మీరు పూనుకున్నారే కానీ వాస్తవాలను గ్రహించాలన్న ఉద్దేశం మీలో కనిపించటం లేదని మేము గ్రహించాల్సి ఉంటుంది. అంతేకాదు, ఈ భూమిని ఎవరూ కొనద్దు అని చెప్పడంలో విఘ్నత ఏంటి? ఒక ప్రైవేట్ భూమిని తాము తమకు ఇష్టం వచ్చినటువంటి వారికి అమ్ముకోకూడదా? అది వేరే వాళ్ళు కొనకూడదా? ఈ వ్యాపారంలో మైనార్టీలు, మెజార్టీలు అంటూ ఏమి ఉండదు. ఎవరైనా భూమిని కొనచ్చు, ఎవరైనా భూములు అమ్ముకోవచ్చు. అయితే ఆ కొంటున్న భూమి, అమ్ముతున్నటువంటి భూమి సరైన రికార్డులు ఉన్నాయా లేవా, అమ్మకానికి చేసేవాడు కొనగాన్ని పోయేవాళ్లకు సరైనటువంటి అవగాహన ఉందా లేదా అనేది చూసుకోవాలే కానీ మైనార్టీలు భూమి ఇది మీరు వేరే వాళ్ళు కొననే వద్దు అని చెప్పడం అది సమంజసం కాదు. భూమిపై రికార్డులు అన్నీ సక్రమంగా ఉంటే ఎవరైనా కొనచ్చు. ఆ విషయం మీకు కూడా తెలిసే ఉంటుంది. అయినప్పటికీ మీరు అదే పనిగా రంగు పూసి మసిపూసి మారేడుకాయ చేయాలని చూస్తున్నారు. ఈ పద్ధతిని మానుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రైవేట్ భూములపై యాజమాన్యపు హక్కుల గురించి మీరు ఆలోచించలేదు. ప్రైవేట్ భూములను అమ్మవద్దు అని చెప్పడంపై మీ యొక్క అధికారం ఏంటి? మా ఆస్తులు మేము అమ్ముకోవద్దా, కొనద్దు అని చెప్పడానికి మీకు ఏ అధికారం ఉంది? అలాగే మైనార్టీల యొక్క హక్కుల పరిరక్షణ కోసం మీరు పాటుపడతామనడం హర్షణీయమే. అలాగని మెజార్టీల యొక్క ఆస్తులపై ఆక్రమణ చేస్తూ మీరు మెజార్టీలకు వ్యతిరేకంగా నిలుస్తారా?
నిర్ణయించుకోవాలి. మరొక విషయం, ఇప్పుడు మీరు ముస్లింలకు అండగా ఉంటామని చెప్పి ప్రకటించారు కదా, మరి హిందువులకు మీరు వ్యతిరేకమా? మీ పార్టీ విధానం ఏంటి? అలాగే ఈ నిర్ణయం మీ పార్టీ నిర్ణయమా, మీ నిర్ణయమా? అదే నిర్ణయాలను మీరు ప్రకటిస్తే సంతోషిస్తాం. మెజారిటీలు, మైనారిటీలు అనే వివక్షత లేకుండా అందరికీ సమానంగా మీరు న్యాయం జరగాలని చూసేటట్టుంటే ఇలాంటి ప్రయత్నాలను మానుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.